కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగున్నారా? మనం అందరం బాగున్నాం. దేవుని కృపలో మరొక దినాన ఈ రీతిగా ప్రభుని ఆయన యొక్క మాటను ధ్యానించటానికి మనకిచ్చిన ఆయుష్కాలంలో మరొక దినమై ఉన్నది. రండి, ఈ దినాన కూడా దేవుని వాక్య వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. తొంభై నాలుగవ అధ్యాయము కీర్తనల గ్రంథము ఆ పద్నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. ఏమండి, ఎంత అద్భుతమైన దేవుడు! తన ప్రజలను విడిచిపెట్టే దేవుడు, తన యొక్క స్వాస్థ్యమును విడిచిపెట్టే దేవుడు కాడు. నీవు ఆయన ప్రజలు, నేను ఆయన ప్రజలు, మనం ఆయన ప్రజలం, మనం ఆయన స్వాస్థ్యం. ఏమండి, కొన్నిసార్లు ఈ పోలీస్ స్టేషన్ల దగ్గర, ఈ కోర్టుల దగ్గర ఈ యొక్క ఈ యొక్క చట్టాలని ఇవన్నీ వాళ్ళ స్వాస్థ్యములు వారు కాపాడుకోవటానికని, అయ్యో నాకు అన్యాయం జరిగిపోయింది, అయ్యో నా పొలంలో రాయి పీకేశాడని, అయ్యో నా స్థలంలోకి జరిగాడని, అయ్యో నాది ఆక్రమించుకున్నాడని, అయ్యో నాకు అన్యాయం జరిగి, ఏమండి వాళ్ళ స్వాస్థ్యం కొరకు ఎంతగా వాళ్ళ పోరాటం ఉంటుందో చూడండి. మనుషులుగా ఏమాత్రం కూడా వాళ్ళ స్వాస్థ్యమును విడిచిపెట్టుకోవటానికి ఇష్టపడరు. దేవాతి దేవుడు తన రక్తమిచ్చి తన రక్తమిచ్చి సంపాదించుకునిన తన సంఘం అంటే నీవు నేను మనమే. ఆయన రక్తముతో విలువ పెట్టి కొనబడినటువంటి వారు మనమే. ఎందుకు విడిచిపెట్టబడతావు? ఎందుకు విడిచిపెడతాడు? ఒకవేళ నీకున్న కష్టస్థితిని బట్టి నిన్ను ఒకవేళ మనుషులు అర్థం చేసుకోలేక కష్టపడుతున్నావేమో అనుకుంటున్నావేమో, ఒకవేళ నీకున్న పరిస్థితి నీకు అనుకూలంగా లేని కారణం చేత కష్టం ఎదురైంది అనుకుంటున్నావేమో, నీకున్న ఒకవేళ ఆ చదువుకుంటున్న ఆ పరిస్థితిలో కాలేజీ వ్యవస్థలో నీకు అర్థం కాని యొక్క ఆ సబ్జెక్టుల విషయమై కష్టపడుతున్నావేమో, నీకున్న పరిస్థితి ఎటువంటిది అయి ఉన్నదేమో, ప్రభు వైపు తిరుగు, ప్రభు మీద ఆధారపడు, దేవుని సహాయం వేడుకో. ఆయన లోకంలో మనల్ని సపరేట్ చేసుకున్నాడండి, మనల్ని ఎన్నుకున్నాడు. దేవుడు మనల్ని కోరుకున్నాడు తన ప్రజలుగా ఉండటానికి, తన స్వాస్థ్యంగా ఉండటానికి. ఆయన మనల్ని ఎందుకు విడిచిపెడతాడు? అస్సలు విడిచిపెట్టడు. తప్పకుండా మేలు చేస్తాడు. ధైర్యంగా ఉండు, తప్పకుండా మేలు చేస్తాడు. ప్రభులో ఆనందించు, తప్పకుండా నీకు సహాయం దేవుడు చేస్తాడు. ఈ మాటలు నీ వినికిడిలో భద్రపరిచి దేవుడు ఆశీర్వదించును గాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.